సెమెన్ శాంపుల్ ఫ్రీక్వెంట్గా ఇజాక్యులేట్ చేసుకుంటూ ఉండటం వలన వచ్చే బెనిఫిట్స్ ఏంటి మీకు? సో ఫ్రీక్వెంట్ ఇజాక్యులేషన్ చేసుకోవటం వల్ల ప్రొడక్షన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సెమెన్ శాంపుల్ వాల్యూమ్ కానీ స్పర్మ్ కణాలు కానీ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫ్రీక్వెంట్గా భార్యాభర్త కలుస్తూ ఉంటే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు బాగుంటాయి. వీటితో పాటు సెక్షువల్ ఇంట్రెస్ట్ ఇంక్రీజ్ అవుతుంది, భార్యాభర్త మధ్య రిలేషన్షిప్ బాగుంటుంది, అన్యోన్యతగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మీ ఇమ్యూనిటీ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి, మీ యొక్క ఫిజికల్ ఫిట్నెస్ లెవెల్స్ బాగుంటాయి. ఇంకా మనం చూసుకుంటే ఒక స్టడీలో ప్రాస్టేట్ క్యాన్సర్ రిస్క్ తక్కువగా ఉండటం అనేది చూడటం జరిగింది. అండ్ ఇది ఒక న్యాచురల్ పెయిన్ రిలీఫ్ లా చూసుకోవచ్చు. బాగా అలసిపోయి వచ్చిన తర్వాత సెక్స్లో పాల్గొన్న తర్వాత దాని నుంచి రిలీజ్ అయ్యే ఎండార్ఫిన్స్ వలన ఒంటి నొప్పులు, బాడీ పెయిన్స్ ఇవన్నీ కూడా రిలాక్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నిద్ర మంచిగా పట్టే అవకాశం ఉంది. ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా ఇజాక్యులేట్ చేస్తూ ఉంటే, భార్యాభర్త కలుస్తూ ఉంటే.